Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు ఈరోజు నేనైతే వచ్చేసాను. సో మేము ఎక్కడికి వెళ్ళిపోయామని అనుకుంటున్నారు కదా, సో ఎక్కడికో కాదండి, చెన్నై షాపింగ్ మాల్. రాజమండ్రిలో చెన్నై షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు కదా, సో అక్కడికైతే మేము వచ్చామన్నమాట. సో పదండి, ఇంకెందుకు ఆలస్యం, లోపల షాప్ అది ఎలా ఉంది ఏంటి అన్నీ కూడా చూసేద్దామా? పదండి పదండి. ఇదిగోండి, ఇక్కడ మీరైతే బయట చూసినట్లయితే ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కన, అంటే శుభమస్తు షాపింగ్ మాల్కి ఆపోజిట్లోనే చెన్నై షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు. ఎంట్రీ అయితే ఎదిరిపోయిందండి. డెకరేషన్ అది చాలా బాగా చేశారు. అండ్ అలాగే సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, మా వాళ్ళు అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. అమ్మ, అత్తయ్య గారు, శారదత్త, మరదలు, నేను వచ్చామన్నమాట. ఇక్కడైతే చూడండి, దగ్గరలో క్రిస్మస్ పండుగ ఉందని ఇక్కడ క్రిస్మస్ ట్రీ అయితే పెట్టారు. సో ఇక్కడైతే చూడండి, ఓన్లీ క్లాత్సే కాదండి, చెన్నై జ్యువెలరీ షాప్ కూడా ఉంది ఇక్కడ. సో అందుకని ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఆయుధాలు ఇక్కడ పెట్టారనమాట, గోల్డ్ కలర్ టైప్లో. అండ్ అలాగే ఇక్కడంతా కూడా ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంది. సో ఇంకెందుకు ఆలస్యం, లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. వెళ్లే ముందు ఏంటంటే ఇక్కడ ఏనుగైతే చూసారా, అదే మా అబ్బాయి కానీ వచ్చుంటే ఇంకా ఏనుగు వదిలిపెట్టేవాడు కాదండి. ఇంకా లోపల ఎంట్రన్స్ అయితే అయిపోయిన తర్వాత ఇక్కడ స్టార్టింగ్ వినాయకుడు మనకి కనిపిస్తారనమాట. ఇక్కడ వినాయకుడు దర్శనమిస్తారు. ఇప్పుడు మీరు చూసేదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ అండి. సో ఒకసారి ఫ్లోర్ అంతా కూడా ఒకసారి చూపిస్తాను, ఓవరాల్ లుక్గా చూసేయండి. సో ఇక్కడ ఏంటంటే అండి, saris ninety nine rupees starting దగ్గర నుంచి ఉన్నాయి. సో మొత్తం ఇందులో ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయండి. సో ఇది మనం చూసేది ఇప్పుడైతే గ్రౌండ్ ఫ్లోరు. సో ఇక్కడ అమ్మ చూపిస్తాను చూసారా, అదేంటంటే టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట అండి శారీ. యాక్చువల్గా అయితే ఫోర్ హండ్రెడ్, సో ఆఫర్లో టూ హండ్రెడ్. సో ఇంకా అలాగే చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి. లోపలంతా కూడా వుడ్ టైపు డెకరేషన్ చేశారు, చాలా బాగుంది. అండ్ అలాగే ఇక్కడ అన్నీ కూడా చూడండి, అన్నీ ఆఫర్ శారీసే అండి. సో కొంచెం మనకి ఏంటంటే బయట దొరికే శారీస్ అన్నీ కూడా కొంచెం ఆఫర్లో మనం మనకు నచ్చినట్టు కొనుక్కోవచ్చు. సో ఇక్కడైతే చూడండి, అమ్మ, అత్తయ్య గారు, మరదలు, అత్త అందరూ కూడా మంచి బిజీ బిజీగా ఎవరికి ఏవి కావాలో అవన్నీ సెలెక్ట్ చేసుకుంటున్నారు. మామూలుగానే షాపింగ్ అంటే ఆడవాళ్ళందరూ కూడా చాలా ఇష్టపడతారు. అలాంటిది పండగ టైంలో షాపింగ్ అంటే ఇంకా చూడండి మామూలుగా ఉంటుందా చెప్పండి. ఇంక ఎక్కడ చూసినా జనాలేనండి, అస్సలు ఖాళీ లేదు. సో సో పండగలు ఇంకా ముందున్నాయి కదండి. సో అందుకని ఏంటంటే అందరూ కూడా తళతళలాడడానికి, మెరవడానికి అన్ని రకాలు చూస్తున్నారు. ఇక్కడ మనం మీరు చూసినట్లయితే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఇక్కడ ఏంటంటే ఒకవైపు పట్టు చీరల బ్లాక్, ఇంకొక వైపు ఏమో gold jewellery and silver block అండి. సో ఇక్కడ ఏంటంటే మధురై మీనాక్షి అమ్మవారు మనకు దర్శనమిస్తారు. చాలా అందంగా ఉందండి, అసలు మీరే చూడండి, అమ్మవారు అక్కడే కూర్చున్నంత అందంగా ఉంది. పిల్లలు వచ్చి ఉంటే మాత్రం మేమెంత ఫ్రీగా వీడియో తీసుకునే వాళ్ళం అయితే కాదండి. మొత్తం అంతా కూడా వాళ్ళ వెనకాల అటెళ్ళారు ఇటెళ్ళారు ఇటెళ్ళారు అటెళ్ళారు అని పరిగెడుతూనే ఉండాల్సి వచ్చేది. సో అందుకని కొంచెం ఫ్రీగా అయితే వీడియో తీసుకోవడం జరిగింది. నేనైతే చెప్పాను కదండి గోల్డ్ జ్యువెలరీ షాప్ అని, ఇంక ఇందులోకైతే వెళ్ళలేదు మేము. సో ఇక్కడ బట్టల దగ్గరే మాకు సరిపోయింది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది థర్డ్ ఫ్లోర్కి వచ్చామండి. సో ఇక్కడ ఏంటంటే హాఫ్ శారీస్ ఉన్నాయి. ఒకవైపు హాఫ్ శారీస్, కుర్తీస్ అన్ని రకాలు ఉన్నాయి. సో ఈ హాఫ్ శారీస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఇదిగో మీరు ఇక్కడ చూసినట్లయితే నైన్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి. ఇవి మళ్ళీ శారీస్ అండి. సో కొంచెం మనకి పార్టీ వేర్ శారీస్ ఇలాంటివన్నీ కావాలంటే అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. సో రేట్స్ కూడా బాగానే ఉన్నాయండి. ఇది కూడా మీరు చూసేది కూడా హాఫ్ శారీ అండి. ఇందులో కూడా చాలా బాగున్నాయి రేట్స్ అవి. ఇవి కూడా ఎంతో కాదండి, టూ థౌజండ్ అలా ఉన్నాయి. అంటే మరి క్వాలిటీ బట్టే ఉంటుంది కదండి. సో మోడల్ బట్టి క్వాలిటీ బట్టి చాలా రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి, మరీ ఎక్కువని అనుకోకర్లేదు. సో ఇక్కడైతే మీరు చూసినట్లయితే ఇవి ఫ్రాక్స్ అనుకుంటున్నారేమో, ఫ్రాక్స్ కాదండి, ఇవి కూడా మనకి గాగ్రాస్ టైపే అనమాట. ఏంటంటే ఇక్కడ చూసారైతే మీరు, నేను రెండు కలిపి పట్టుకోవడం వల్ల అది వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే ఈ పైది బ్లౌజ్ సపరేట్ అండ్ అలాగే అదంతా కూడా మిడ్డీ వస్తుందన్నమాట కిందకి. సో అందులో కలర్స్ అవన్నీ చూడండి, హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా బాగా స్టిచ్ చేశారు. సో ఈ టైప్ అయితే చాలా బాగుంటాయి మోడల్స్. సో కింద అన్నిటికీ కూడా ఒకటే కలర్ గ్రే కలర్ ఇచ్చేసాడండి, లైట్ కలరు. పైన మాత్రం ఇలాగ రెడ్ అని, గ్రీన్ అని, బ్లూ అని, బ్లాక్ అని అన్ని రకాల కలర్స్ మార్చారు. కొన్ని కొన్ని వాటికైతే ఇలా లక్స్ గ్రీన్ కూడా వచ్చింది. సో ఇవన్నీ ఇక్కడ మీరు చూసేవి కూడా గాగ్రాసే అండి. సో ఇది చూడండి ఎంత బాగుందో మొత్తం. ఇందులో కూడా కలర్స్ మెరూన్ ఇదైతే బాగా నచ్చిందండి నాకు. Maroon, navy blue, Lux green ఈ కలర్స్ ఉన్నాయి. వీటికి టైల్స్ అవి కూడా బాగా ఇచ్చాడు వీటికి. ఇంకా ఆ తర్వాత ఇటువైపు వస్తే ఇటువైపు కూడా చూడండి, ఈ గాగ్రాస్ కూడా వేరే మోడల్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా రేట్లు ఏంటంటే నేను ఇక్కడ చెప్తున్నాను చూసారా, ముందు మనం చూసినవేమో థౌజండ్, ఆ తర్వాత టూ థౌజండ్, ఇక్కడికి వచ్చేటప్పటికి ఫోర్ థౌజండ్ అండి. ఇక ఆ తర్వాత ఇక్కడ అన్నీ కూడా లెగ్గిన్స్, టాప్స్, మిడ్డీస్, ఇంకా అన్ని రకాలు మోడల్స్, బ్లాజర్స్ అన్ని రకాలు ఉన్నాయండి. సో ఇందులో ఇక్కడ ఉన్న అన్నిట్లో కూడా నాకు ఈ కలర్ నచ్చిందండి. ఎందుకంటే అన్నిట్లో కూడా కలర్స్ చూసి చూసి ఇందులో ఏంటంటే పీస్ఫుల్గా ప్రశాంతంగా ఈ కలర్ అయితే చాలా అట్రాక్టివ్గా అనిపించింది. అండ్ అలాగే సింపుల్గా కూడా ఉంటుంది. అండ్ అలాగే దీనికి దగ్గర నుంచి చూస్తే మీరు బ్లౌజ్ వర్క్ ఎంత హెవీగా ఉందనేది అర్థమవుతుంది. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. సో ఎలా ఉంది అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇంకా ఆ తర్వాత మేము కిడ్స్ ఫ్లోర్కి అయితే వచ్చామండి. సో ఈ కిడ్స్ ఫ్లోర్ వచ్చి థర్డ్ ఫ్లోర్ అండి. సో గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి ఓన్లీ సిల్క్ శారీస్ అవి ఉంటాయి. ఆ తర్వాత ఫస్ట్ ఫ్లోర్లోనేమో పట్టు చీరలు అవి ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో హాఫ్ శారీస్ అవి ఉంటాయి. థర్డ్ ఫ్లోర్లో కిడ్స్ కిడ్స్ వేర్ అండ్ అలాగే ఫోర్త్ ఫ్లోర్లో మెన్స్కి సంబంధించినవన్నీ ఉంటాయి. సో ఇక్కడైతే పిల్లలకు కూడా చాలా బాగున్నాయండి. మిడ్డీస్ కానీ ఫ్రాక్స్ కానీ గర్ల్స్కి అలాగే బాయ్స్కి కూడా సూట్స్ అవి దగ్గర దాకా అన్ని రకాలు ఉన్నాయి. ఇక్కడ డిస్ప్లే కూడా చాలా బాగా చేశారండి. ఇది కూడా మీకు చూస్తే తెలుస్తుంది. సో చిన్నపిల్లలవి అందరివి కూడా చాలా బాగున్నాయి అండ్ రీజనబుల్ రేట్స్తో అన్నిట్ల మీద కూడా ఆఫర్స్ అవి ఉన్నాయండి. సో తప్పకుండా విజిట్ చేయండి Chennai shopping mall. So friends, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Bye bye, keep watching, subscribe చేసుకోండి.